మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అంటే నిన్నటి రోజు ముస్లింల కోసం ఏవైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలన్నీ ఈరోజు కంప్లీట్ చేస్తున్నారు. అంటే ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తారు. ఈ కూటమి ప్రభుత్వంలో, డబుల్ ఇంజన్ ప్రభుత్వంలో చెప్పినవన్నీ చేసుకుంటూ వస్తున్నారు. ప్రభుత్వం వచ్చేసి 16 నెలలు అయింది. సూపర్ 6 అన్నారు. సూపర్ 6 సూపర్ సూపర్ సక్సెస్గా సూపర్ 6 చేశారు. మహిళల కోసము గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, పెన్షన్ 2000 నుంచి 4000 రూపాయలు 3000 పెంచడానికి 5 సంవత్సరాలు పూర్తి చేస్తే జగన్మోహన్ రెడ్డి మన చంద్రబాబు నాయుడు గారు 4000 నేను వచ్చిన వెంటనే 4000 ఇస్తానని చెప్పేసి వచ్చిన 3 నెలలకే ఆ 3 నెలలతో పాటు కలిపి 7000 రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా మెగా డిఎస్సి ఇడిసి 16,000 మందికి టీచర్ పోస్టులు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు ముస్లిం సహోదరులకు హజ్ కమిటీకి హజ్కు వెళ్ళే వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పడము, ఈ హజ్కు వెళ్ళే వాళ్ళకి అదేవిధంగా ఎక్కడి నుంచైనా కానీ మా ముస్లిం సహోదరులు హజ్కు వెళ్ళాలంటే దూరం దూరం పరిస్థితి అని చెప్పి విజయవాడలో ఒక హజ్ హౌసు, కడపలో ఒక హజ్ హౌస్ ఏర్పాటు చేస్తాము, వాళ్ళకు 1,00,000 రూపాయలు ఇస్తాము, ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా కానీ ముస్లిమ్స్ హజ్కి వెళ్తే అని చెప్పేసి ప్రకటించడం చాలా సంతోషకరమైన విషయము. అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఫిబ్రవరిలో 45 కోట్ల రూపాయలు మన మౌజన్లకు ఇమాములకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా నిన్న కాక మొన్న 90 కోట్ల రూపాయలు మన మౌజన్ ఇమాములకు పంచడానికి ఇవ్వడం, వాళ్లకు వాళ్ళ శాలరీలు ఇవ్వడం జరిగింది. మన చంద్రబాబు నాయుడు గారు అదే కాదు, చేయడమే కాదు, ముస్లింలకు ప్రత్యేకంగా గౌరవిస్తున్నారు. ముస్లింలు కూడా రెండో కన్ను అని చెప్పేసి ఎక్కడ చూసినా ముస్లింలకు మొన్న కూడా హౌసింగ్ ఓపెన్ చేయడానికి ముస్లిం ఇంటికి వెళ్ళేసి వాళ్ళకు బట్టలు అవి ఇచ్చి వాళ్ళతో కూర్చొని నమాజ్ కూడా చదవడం జరిగింది. అంటే నేను చెప్పడం ఏమంటే ఒక కన్ను గా వాళ్ళు ఇది చేయడం కాదు, ముస్లింలు మేము వాళ్ళు బీజేపీతో పొత్తు తీసుకున్నారు అని చెప్పేసి మేము కొంచెం నిరుత్సాహంగా ఉన్నాము. వాళ్ళు బీజేపీతో పొత్తు తీసుకుంటే ఏమి, ఎవరితో అయితే తీసుకుంటే ఏమి, ఫస్ట్ మన రాష్ట్రాన్ని అభివృద్ధి పరచుకోవాలి. మన పిల్లల్ని మనము భవిష్యత్తులో మన పిల్లలు ఉద్యోగస్తులై చదువు బాగా చదివి ఉద్యోగస్తులు అవ్వాలి. మన ముస్లింలకు ప్రార్థనా మందిరాలు ఇవన్నీ మాకు కావాలి, మమ్మల్ని గౌరవించే వాళ్ళు కావాలి. ఆ రకంగా ఈరోజు మన ముస్లిం పిల్లలకు కదిరిలో కూడా 6 నుండి 10 వరకు స్కూలు అంటే రెసిడెన్షియల్ స్కూల్ ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ఐటీఐ కాలేజ్ కూడా ఇచ్చారు. రెసిడెన్షియల్ స్కూల్ అంటే దాదాపు మద్రసా మాదిరిగే మన పిల్లలకు. దాంతోపాటు వాళ్ళకు ఇంగ్లీషు అవన్నీ సబ్జెక్టులు చదివిస్తూ మన అరబ్బీ, ఉర్దూ కూడా ఒక సబ్జెక్టుగా చదువు చెప్పడం జరుగుతుంది. ఆ రకంగా మన ఉర్దూ చదువుకున్న పిల్లలు ఈరోజు మద్రసాలో చదువుకున్న పిల్లలకు కానీ ఎవరికైనా కానీ మా ముస్లిం పిల్లలు బాగా చదివి వాళ్ళు మంచి ర్యాంకులు తీసుకొని వచ్చి వాళ్ళు మంచి చదువులో దిట్టగా వాళ్ళు తయారైతే వాళ్ళు ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ చదవాలన్నా కానీ మీరు ఎవ్వరూ ఎలాంటి చింత చేసుకోవాల్సిన అవసరం లేదు. మన పిల్లలు ఆ రకంగా చదివితే ఈరోజు ప్రభుత్వమే మద్రాసులో చదవాలన్నా, బాంబేలో చదవాలన్నా, బెంగళూరులో చదవాలన్నా పూర్తి ఖర్చులు వారు భరిస్తూ ఏ కాలేజీలో అయినా కానీ వాళ్ళు డబ్బులు భరించి మన పిల్లలకు ఐఏఎస్లు ఐపీఎస్లు చేయడానికి కానీ ఈరోజు నాంది పలికారు. ఆ రకంగా మన పిల్లల్ని మా చేతిలో ఏముందంటే మన పిల్లల్ని మా పిల్లల భవిష్యత్తు మేము తీర్చిదిద్దుకోవాలంటే మన పిల్లలకు మంచి దారిలో తెచ్చుకోవాలి, మంచి చదువు చెప్పుకోవాలి, మన పిల్లల్ని కష్టపడి చదవండి అని చెప్పి చదివించుకోవాలి. ఎప్పుడైతే మా పిల్లలు బాగా చదివి వృద్ధిలోకి వస్తారో ఆ రోజు మన ఇల్లంతా సంసారం అంతా బాగా ఉంటుంది, ఇంకొకరికి కూడా సహాయం చేసే పరిస్థితి కలుగుతుంది. విద్య అనేది ముఖ్యము. ఇప్పుడు సచార్ కమిటీలో చెప్పిన విధంగా మన పిల్లలకు ఇంతకు ముందు చదువు లేదు, మన పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే షాదీ మహల్లు లేవు, ఈ రకమైన పరిస్థితి. ఈరోజు షాదీ మహల్లున్నాయి, మనం గౌరవంగా పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే షాదీ మహల్లు ఉన్నాయి. మన ఖబ్రస్థాన్లలో ఎలాంటి జంతువులు అవి ఇవి దూరకుండా ప్రహరీ గోడలు ఏర్పాటు చేశారు. మన మస్జిద్లకు మరమ్మతు చేశారు. ఉర్దూని రెండో భాషగా ఆ రోజు హైదరాబాద్, తెలంగాణ, ఆంధ్ర కలిసి ఉన్నప్పుడు ఉర్దూని రెండో భాష చేశారు. ఉర్దూ టీచర్స్ ఇచ్చారు. ఇప్పుడు కూడా ఉర్దూ స్పెషల్ డిఎస్సి అంటే మెగా డిఎస్సి పెట్టి ఈరోజు 16,000 మందికి టీచర్ పోస్టులు ఇవ్వడం కూడా చాలా సంతోషకరమైన విషయము. అదేవిధంగా ఈరోజు పిల్లలకు తల్లికి వందనం అని చెప్పేసి మన పిల్లలకు చదివించుకోవాలంటే ఎంతమంది పిల్లలు ఉన్నా వాళ్ళకు అంతమందికి 15,000 రూపాయలు వేసి దానికి కూడా తోడ్పాటు ఉన్నారు. కాబట్టి మేము ముస్లిం సహోదరులమందరము కన్ను తెరిచి ఈరోజు చూడాల్సిన పరిస్థితి. తెలుగుదేశం పార్టీ అంటే చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రతి ఒక్కరి కోసం సంక్షేమం కోసం పాటుపడుతున్నారు. అందరి కోసం ఏ రకంగా చేస్తున్నారో మా గురించి కూడా ప్రత్యేకంగా సంక్షేమాలు ఏర్పాటు చేసి సంక్షేమంలో మాకు కూడా ప్రత్యేకంగా హౌసింగ్లో అయితేనేమి ప్రతి ఒక్క విషయంలో మమ్మల్ని ముందు పీట వేసి కూర్చోబెడుతున్నారంటే మనమందరము బాగా తెలుసుకోవాలి. ఈ ప్రభుత్వము ఎవరు ఎవరితో ఉంటే మాకు అవసరం లేదు, మన రాష్ట్ర అభివృద్ధి చెందాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి. మనం ఉన్న ఊరు బాగుండాలి, మన ఉన్న రోడ్డు బాగుండాలి, మన ఇల్లు బాగుండాలి అనేది మేము ఆలోచించాలి. రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారే మేము ముస్లిమ్స్ అంతా ఉన్నామని చెప్పేసి ధైర్యం కూడా ఇవ్వాలి. నేను ముస్లిం సహోదరుల తరఫున 90 కోట్ల రూపాయలు మౌజన్లకు ఇమాంలకు వేసినందుకు నేను వాళ్ళకి ధన్యవాదాలు, మన అందరి తరఫున వారికి ధన్యవాదాలు అర్పిస్తున్నాను.